గోవులు ఎవరికి ఇస్తారు ఉచితంగా ఇచ్చే వాళ్ళకు?
అంటే ఎవరైతే గోశాలలు దగ్గరని సంప్రదించి సేంద్రీయ వ్యవసాయం చేసుకోవాలని కానీ లేదా గోవుని గోసేవ చేసుకుంటామని వచ్చే వాళ్ళకి మా దగ్గర 1 year 1.5 year దూడలు వాళ్ళకి మేము ఉచితంగా ఇవ్వడం.
ఉచితంగా ఇస్తారు. ఇప్పటిదాకా ఎంతమంది రైతులకు ఇవ్వడం జరిగింది? ఎన్ని?
70 మంది రైతులు, 70,
70 మందికి 70 ఇవ్వడం జరిగింది. ఒక ఆవుకు ఒకటే. ఓకే ఓకే.
ఒక్కొక్కరికి ఒక్కొక్కటి.
మీ ఒక్క వర్డ్లో చెప్పండి, ప్రభుత్వం గోవులు పెంచే వాళ్ళకు ఏ విధంగా సాయం చేస్తే మంచిది?
నేను విన్నాను మీ బోటి వాళ్ళ ద్వారా, Javed గారు లాంటి వాళ్ళ ద్వారా, గుజరాత్ సారీ యూపీలో, ఉత్తరప్రదేశ్లో యోగి ఆదిత్యనాథ్ దాస్ గారు గో మహాలక్ష్మి అనే స్కీమ్ పెట్టి ఎవరైతే పేదవారు ఉన్నారో, నిరుపేదలు ఉన్నారో 6 గోవులను పెంచుకునే వాళ్ళకి 3 గోవుల చొప్పున నెలకి 750 రూపాయలు, అంటే 3 గోవులకి 2250 రూపాయలు చొప్పున వారి అకౌంట్కి ఖాతాలుగా బదిలీ చేస్తున్నారు.
ఓకే okay ఓకే okay ఓకే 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 ఓకే. హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనము గోశాల మనకు మచిలీపట్నం నుంచి ఒక మంచి గోశాల రన్ చేయడం జరుగుతుంది చాలా సంవత్సరాలుగా.
కృష్ణా జిల్లా.
ఇక్కడ హైదరాబాద్లో మనం కలవడం జరిగింది. ఇక్కడ అడుగుదాము, గోశాల కొత్తగా స్టార్ట్ చేసే వాళ్ళు ఏ విధంగా 50 గోవులు ఉన్నాయి, గిర్, కాంక్రేజ్, సహివాలు ఉన్నాయి. అందులో అన్నగారి ఎక్స్పీరియన్స్ ప్రకారంగా ఏవి మంచి బ్రీడ్స్ అంటే దేశీలో అన్నీ మంచి బ్రీడ్స్, కానీ ఇక్కడ మన వాతావరణానికి ఏ విధంగా అలవాటు అయితే ఏ మంచిగా ఎక్కువ పాలిస్తాయి అని డీటెయిల్గా అడుగుతాము. ఇంకా గో సేవ చేయడం జరుగుతుంది, దాని మీద అడుగుతాము. మిల్క్ ఎంత ఇవ్వడం జరుగుతుంది, ఆవులలో ఒక లాక్టేషన్ పీరియడ్లో ఎన్ని లీటర్ల పాలిస్తుంది అనేది మంచి ఎక్స్పీరియన్స్ ఉంది, డీటెయిల్గా అడుగుదాము. గుడ్ మార్నింగ్ అండి.
జావేద్ గారు నమస్కారం సార్.
నమస్తే అండి. మీరు ఎన్ని సంవత్సరాలుగా ఈ గోశాలను రన్ చేయడం జరుగుతుంది? ఈ అన్ని మీకు ఎన్ని విషయాలు తెలవడానికి కారణం ఏంది?
నేను 2009లో సేవ్ వ్యవస్థాపకులు విజయరామ్ గారి యొక్క ప్రేరణతో కృష్ణా జిల్లా మచిలీపట్నంలో ఒక గోశాల ప్రారంభోత్సవం చేయడం జరిగింది.
ఓకే ఓకే. పేరు, గోశాల పేరు?
వాసుదేవ గోశాల అని.
వాసుదేవ గోశాల.
ఆ గోశాలలో ఇప్పుడు మా దగ్గర 50 ఆవులు ఉన్నాయి.
ఓకే
ఈ ఇన్ని సంవత్సరాల నుంచి దాదాపుగా 15 సంవత్సరాల నుంచి మేము గోశాల నడుపుతూ ఉన్నప్పుడు ఎవరైతే రైతులు సేంద్రీయ వ్యవసాయం చేసుకునే వాళ్ళు కానీ, గోవు పట్ల ఆసక్తి ఉన్న వాళ్ళు కానీ, గోవుని పెంచుకోవాలనే వాళ్ళకి మేము మా గోశాల నుంచి ఉచితంగా మా దగ్గర ఉండేటువంటి దూడలను వాళ్ళకి ఇవ్వడం చేస్తా ఉన్నాం.
ఓకే.
అలా 70 గోవులను మేము ఉచితంగా ఇచ్చాం అనమాట.
రైతులకు ఉచితంగా ఇస్తారా?
ఉచితంగా ఇచ్చాం, ఉచితంగా ఇచ్చాం.
ఓకే, మీ దగ్గర నుంచి?
అంటే మా దగ్గర చిన్న చిన్న దూడలు వస్తాయి కదా, ఆ దూడలన్నీ వస్తాయి.
అవును. ఓకే
మా గోశాల 2009 నుంచి ఇప్పటికి 2026, 25 వరకు 16 సంవత్సరాల్లో మేము ఎక్కడ కూడా గోశాల పెట్టి గోశాల కొరకు డబ్బులు కానీ లేదా గోశాల రన్ చేయడం కోసం చందాలు, డొనేషన్లు అలాంటివి ఏమీ చేయకుండా గోశాల తన స్వశక్తిపై, అంటే తనే గోవే తనంతట తాను పోషించుకుంటూ మమ్మల్ని పోషించే విధంగా మేము పాల ఉత్పత్తి మీద ఆధారపడతా ఉన్నాం.
ఓకే. ఫండ్స్ ఈ విధంగా. ఓకే
ఎక్కువగా భారతదేశంలో ఉన్నటువంటి గోజాతుల్లో ఆంధ్రప్రదేశ్కి చెందినటువంటి ఒంగోలుతో పాటు గుజరాత్కి చెందినటువంటి గిర్రు, అట్లాగే హర్యానాకి చెందిన సాహివాలు, ఈ మూడు ఉత్తమమైనటువంటి పాల దిగుబడి ఇవ్వగలిగినటువంటి గోవులు అనమాట.
ఓకే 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 ఓకే
అందుకనే ఎవరైతే గోశాల పెట్టాలన్నా డైరీ ఫామ్ పెట్టాలన్నా దేశవాళీ ఆవుల్లో ఈ 3 జాతుల్ని మనం ఎంచుకోవడం పాల దిగుబడికి చాలా ఉపయోగం. అట్లాగే కొంతమంది చెప్తా ఉన్నారు కాంక్రేజ్ కూడా మంచిదని చెప్తున్నారు. దేశవాళీ ఆవుల పాల వల్ల ఏ విధమైన ఉపయోగాలు ఉంటున్నాయో మీ అందరూ చూస్తూ ఉన్నారు.
అవును
గోవుని రోడ్డు మీద వదలాల్సిన అవసరం ఉంది. చాలా చోట్ల నగరాల్లో రోడ్ల మీద ఆవులను వదిలేస్తే ఆవులు కాగితాలు అట్లాగే చెత్త అవన్నీ తినడం చాలా మనకి గోవు, గోమాత, భూమాత, మాత, అమ్మ లాంటిది.
అవును.
గంగి గోవు పాలు గరిటెడైనా చాలని మనం చదువుకున్నాం. కొంచెం పాలు తాగినా చాలు మనం అనుకున్నాం. పుట్టిన బిడ్డకి తల్లి దగ్గర పాలు లేకపోతే ఆ పాలను కొంచెం పట్టించండి అని చెప్తా ఉంటారు. అటువంటి ఔషధ గుణాలు కలిగినటువంటి గోవు దేశవాళీ గోవుల్ని మనం పెంచాల్సిన అవసరం ఉంది.
ఈ ఎన్ని ఎకరాలలో మన గోశాల ఉంది ఇప్పుడు?
మాది 7 ఎకరాల వ్యవసాయంలో ఉంది. మాది కృష్ణా జిల్లా మచిలీపట్నం, అంటే సముద్ర తీర ప్రాంతం అన్నమాట.
ఓకే
మా ప్రాంతం అంతా కూడా ఉప్పు నీళ్ళతో ఉండేటువంటిది.
ఓకే. అవును.
ఈ గోవుల్ని పెట్టడం వల్ల ఈ గోవులకి సంబంధించినటువంటి వ్యర్థాలు, మూత్రము, పేడ అదంతా వేయడం వల్ల ఆ భూమి ఉప్పు పండే భూమి కాడ కొంచెం కొంచెంగా మార్పు జరిగి సారవంతమైన భూమిగా మారుతూ ఉన్నది. ఆ అందులోంచి వచ్చే గడ్డి మేము పచ్చగడ్డి గోవులకు వాడుతాం.
ఓకే. గోవులకు వాడుతాం. ఓకే. ఇప్పటిదాకా ఒక్క రూపాయి చందా ఎక్కడ తీసుకోలేరు అందుతో అందులో.
ఎవరన్నా వచ్చి ఒకవేళ ఏమైనా ఇస్తే మేతలు అలాంటివి ఏమైనా ఇచ్చారేమో కానీ మేమైతే ఈ గోశాల నడపడం కోసం మేము ఆ ప్రయత్నం చేయాలన్నంత అవసరం మాకైతే రాలేదు.
ఓకే. గోవులు ఎవరికి ఇస్తారు ఉచితంగా ఇచ్చే వాళ్ళకు?
అంటే ఎవరైతే గోశాలలో దాన్ని సంప్రదించి సేంద్రీయ వ్యవసాయం చేసుకోవాలని కానీ లేదా గోవుని గోసేవ చేసుకుంటామని వచ్చే వాళ్ళకి మా దగ్గర 1 year 1.5 year దూడలు వాళ్ళకి మేము ఉచితంగా ఇవ్వడం.
ఉచితంగా ఇస్తారు. ఏ విధంగా వాళ్ళకి ఏ విధంగా నమ్ముతారు?
ఒక అంటే ఆ గ్రామానికి సంబంధించిన రైతుగా ఒక పటదారు పాస్ పుస్తకము, ఒక రేషన్ కార్డు, ఒక ఆధార్ కార్డు తీసుకుని మేము ఇస్తామన్నమాట.
ఆధార్ కార్డు ఏమైనా తీసుకుంటా అలాంటిది? ఓకే ఓకే ఓకే
పుట్టిన తర్వాత ఒక దూడని మాకిమ్మని మేము చెప్తా ఉంటాం అన్నమాట.
ఓకే. ఇప్పటిదాకా ఎంతమంది రైతులకు ఇవ్వడం జరిగింది? ఎన్ని?
70 మంది రైతులు, 70,
70 మందికి 70 ఇవ్వడం జరిగింది. ఒక ఆవుకు ఒకటే. ఓకే.
ఒక్కొక్కరికి ఒక్కొక్కటి.
ఒకటి. ఇంకొకటి అండి, చాలామంది చెప్తుంటారు కొత్తగా వచ్చే వాళ్ళు ఈ గోశాల పెట్టడం కానీ లేకుంటే గోవులలో పెంచడంలో ఏ బ్రీడ్ ఫస్ట్ తీసుకుంటే మంచిది? గిర్, సహివాల్, కాంక్రేజ్, ఒంగోలు ఏ బ్రీడ్ మంచిది తీసుకుంటే సస్టైన్ అవుతారు మార్క్ అందులో?
అంటే గిర్రు నంబర్ 1.
ఓకే
అయితే ఏంటంటే గిర్రులో కానీ సాహివాల్లో కానీ పాల దిగుబడి ఎక్కువ ఉండడం వల్ల, ఏదైతే డైరీ ఫారంలో ఏ రోజుకు ఆ రోజు శుభ్రం చేయకపోవడం వల్ల పాల ఏదైతే రొమ్ములో పాలు ఎప్పుడు ఓపెన్ అయి ఉండడం వల్ల ఆ బ్యాక్టీరియా అందులోకి వెళ్ళి పొదుగు వాపు వస్తుంది తప్ప మనం ఆ జాతి వల్ల
ఓకే ఓకే. తప్పు మన దాంట్లో ఉంది కానీ ఆ జాతిలో లేదని మీరు చెప్తున్నారు,
అందరూ ఏమంటారంటే పాల దిగుబడి ఎక్కువ ఉండి రొమ్ములు చాలా పెద్దగా ఉండి గిర్రులోను సాహివాల్లోను పొదుగువాపు వస్తుంది అంటారు. పొదుగువాపు వచ్చేది కేవలం మన డైరీ ఫామ్లో కానీ గోశాలలో కానీ వస్తుంది.
మన తప్పు వల్ల.
అయినా ఏదైనా 1-2 వచ్చిన వల్ల టెక్నాలజీ పెరిగింది, మందులు వచ్చాయి, అదంతా మనకి పెద్ద ప్రాబ్లం లేదు.
ఓకే ఓకే.
ఎంత పర్ లీటర్ ఎంతకి ఇస్తున్నారు? ఘీ ఎంతకు అమ్ముతున్నారు? ఏ విధంగా రన్ చేస్తున్నారు?
అదే లీటర్ 75 రూపాయలకి ఇస్తున్నాం దేశవాళీ ఆవుల పాలు.
ఓకే. ఓకే.
బజార్లో అయితే మనకి ఆవుల యొక్క విలువ తెలియని వాళ్ళు ఎవరన్నా ఉంటే ఆవు పాలు 30 రూపాయలు 40 రూపాయలు అనుకుంటే అవి హెచ్ఎఫ్ జెర్సీ అలాంటివి అనమాట.
అవును.
ఇది ఇండియన్ కౌ బ్రీడ్స్ అంటే అందరికీ అవేర్నెస్ ఎక్కువ ఉంది. A2 మిల్క్గా అందరూ తీసుకుంటున్నారు. ఇది 75 రూపాయలు మా మచిలీపట్నంలో అయితే ఉంది.
ఓకే. ఓకే.
అట్లాగే మేము ఈ పాల నుంచి దాదాపుగా ఒక 40 లీటర్ల పాలుని మనం పెరుగు తోడుపెట్టి చిలికితే మజ్జిగ వెన్నపూస రాస్తే దాని నుంచి నెయ్యిగా వస్తుంది. దాన్ని మేము 3000 రూపాయలకి ప్రమోట్ చేస్తాం.
3000కి ఇస్తున్నారు. ఇక్కడ ఓన్లీ మచిలీపట్నంలోనే ఇస్తున్నారా?
మచిలీపట్నం.
ఓ ఇంకొకటండి, దేశీయ ఆవులు లాంగ్ టైం మిల్క్ ఇవ్వని కొంతమంది అపోహ ఉంది. మీ ప్రకారంగా మీరు ఎన్ని రోజులుగా చేస్తున్న ప్రకారంగా ఎన్ని రోజులు ఒక లాక్టేషన్కి ఎన్ని రోజులు ఇస్తుంది?
అమ్మ ఏ విధంగా 9 నెలలు 9 రోజులు గర్భిణీగా ఉంటుందో అట్లాగే గోమాత కూడా 9 నెలలు 9 రోజులకి డెలివరీ అవుతుంది.
ఓకే. ఓకే.
డెలివరీ అయిపోయిన తర్వాత నెల 15 రోజులకి అది సైక్లింగ్ స్టార్ట్ అయ్యి వస్తుంది.
ఓకే.
ఎవరి దగ్గర గిత్తలు ఉంటే అవి క్రాస్ చేస్తాయి, లేదంటే కనుక మనకి రైతులకు అనుభవం ఉంటుంది అన్నమాట.
అవును.
అనుభవం తీగ వేయడం, అప్పుడు దాన్ని క్రాస్ చేసి శమంతో చేస్తారు.
అవును. ఓకే.
అది ఎప్పుడే శమం చేసినప్పటికి కానీ అప్పటికి 2 నెలలు మీకు డెలివరీ అవుతుంది.
ఓకే.
ఇంకొక 4 5 నెలలు 6 నెలలు పాలిస్తూ ఉంటుంది.
అవును.
అంటే 7 నెలలు అది పాల దిగుబడుతుంది. 2 నెలలే మీకు ఇవ్వదు, మళ్ళీ తిరిగి మళ్ళీ వెంటనే డెలివరీ అయిపోతుంది.
ప్రెగ్నెంట్ అయినా 7 నెలల వరకు, 7 నెలల సుడి వరకు పాలిస్తుంది.
ఇస్తానే ఉంటాయి.
ఓకే. తర్వాత ఒక 2 నెలలు మళ్ళీ గ్యాప్ మనమే వదిలేస్తే మళ్ళీ తర్వాత డెలివరీ మళ్ళీ సైక్లింగ్ స్టార్ట్ అవుతుంది.
అదే అంటే అసలు యథార్థంగా చెప్తే ఈయనప్పుడు ఒక 10 రోజుల ముందు కూడా ఇస్తాయి.
ఓకే.
కాకపోతే అలా తీయడం వల్ల నెక్స్ట్ ఈతకి అవి పాలు సరిగా రావన్నమాట.
ఓకే. ఈ దానాలో ఏమేమి వాడుతున్నారు మనము?
మేము మా ప్రాంతంలో తిరిగేది వేరుశనగ చెక్క, అట్లాగే గోధుమ పొట్టు, తవుడు, ఇలాంటివన్నీ కూడా కలిపి నెలకు ఒకసారి సరిపోయిన అంత క్వాంటిటీ మేము పెట్టుకుని రోజు రోజుకు కొద్ది కొద్దిగా వాడుకున్నాము.
ఓకే. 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 మీ ఒక్క వర్డ్లో చెప్పండి, ప్రభుత్వం గోవులు పెంచే వాళ్ళకు ఏ విధంగా సాయం చేస్తే మంచిది?
నేను విన్నాను మీ బోటి వాళ్ళ ద్వారా, Javed గారు లాంటి వాళ్ళ ద్వారా,
ఓకే. Okay. ఓకే.
యూపీలో, ఉత్తరప్రదేశ్లో యోగి ఆదిత్యనాథ్ దాస్ గారు గో మహాలక్ష్మి అనే స్కీమ్ పెట్టి ఎవరైతే పేదవారు ఉన్నారో, నిరుపేదలు ఉన్నారో 6 గోవులను పెంచుకునే వాళ్ళకి 3 గోవుల చొప్పున నెలకి 750 రూపాయలు, అంటే 3 గోవులకి 2250 రూపాయలు చొప్పున వారి అకౌంట్కి ఖాతాలుగా బదిలీ చేస్తున్నారు.
Okay. ఓకే. ఓకే. Okay. Okay.
ప్రభుత్వాలన్నీ కూడా సంక్షేమ కార్యక్రమాలు అమలు చేస్తామని చెప్పి ఏదైతే పేద వర్గాలకి పింఛన్ రూపంలోనూ, వ్యవసాయదారులకి వ్యవసాయం తప్ప గోశాలల నిర్వాహకులకు కానీ డైరీ ఫామ్ల వాళ్ళకి, ఇండియన్ కౌ బ్రీడ్ పెంచే వాళ్ళకి మాత్రం ప్రభుత్వం ఏమి సాయం చేయబట్టలేదు.
Okay. అవును.
కనీసం ప్రభుత్వాలు ఈ దానాలో సబ్సిడీ ఇవ్వడమా, లేదంటే కనుక ఆవుకి నెలకి ఇంత ఇస్తాం వల్ల ప్రోత్సాహాలు ఎక్కువగా ఉండి ప్రతి ఒక్కరు కూడా గోవులు పెంచుతారు. దానివల్ల 3 మనకి లాభాలు దొరుకుతాయి. ప్రతి ఇంట ఒక గోవు ఉంటుంది, ప్రతి వ్యవసాయదారుడికి ఇంట్లో ఉండే సంవత్సరానికి సరిపోయేటువంటి కంపోస్ట్ దొరుకుతుంది.
అవును. అవును.
ప్లస్ ఆ పిల్లలు ఆరోగ్యవంతమైన పాలు తాగి సమాజంలో ఆరోగ్యవంతులుగా ఉండడం వల్ల ఆయుష్ ప్రమాణాలు ఎక్కువగా ఉంటాయి, దీర్ఘకాలిక వ్యాధులైన రావు, ఆరోగ్యం ఉంటుంది, ఆదాయం ఉంటుంది.
అవును.
రెండోది మనకి ప్రతి ఒక్కరు కూడా గోవు కావాలి. అందుకని ప్రభుత్వాలు ఏదైతే యూపీలో జరుగుతుందో గో మహాలక్ష్మి అనేటువంటి స్కీము రెండు తెలుగు రాష్ట్రాల్లో కనుక పెట్టగలిగితే మాత్రం అద్భుతమైన ఫలితాలు వస్తాయని మీ ద్వారా ప్రభుత్వాల్లో కానీ అట్లాగే రైతుల్లో కూడా ఒక చైతన్యం కలగాలని ఈ సందర్భంగా.
గోవు అనేది వచ్చే జనరేషన్స్కి ఇవ్వచ్చు. Thank you అండి, చాలా మంచి ఇన్ఫర్మేషన్ ఇవ్వడం జరిగింది. Thank you so much. ఇక్కడ ఎన్ని రోజులకి ఎక్కడ తీసుకుంటారు మీరు ఆవులు? ఇక్కడ తీసుకుని ఏమేమి ఒక ఆవు తీసుకోవడానికి ఏమేమి చూడాలి?
అంటే మాకైతే ఆవును కొనే దానిలో కూడా వచ్చేటప్పటికి ఏంటంటే రైతుకు అనుభవం ఉంటుంది.
ఓకే
దాని యొక్క పొదుగు సరిగా ఉందా లేదా, ఆ రొమ్ములన్నీ కూడా సమానంగా ఉన్నాయా, తర్వాత ఎన్ని ఈతలది, ఆ పళ్ళను బట్టి వాళ్ళు కొని అమ్మేవాళ్ళు అది 4 ఈతలు ఉన్నా కూడా 2 ఈతలు అని చెప్తూ ఉంటారు, సహజం అది.
ఓకే, అవును,
కానీ కొనుక్కునేటప్పుడు ఆ పళ్ళని బట్టి మనం ఎన్ని పళ్ళు చేసింది, ఎంత వయసు ఉంటుందని అంచనా వేసుకోవచ్చు. అంటే ఏదైతే పొదుగు ఉందో ఆ పొదుగు కూడా సమంగా ఉంటే మంచి పాల దిగుబడి వస్తుందని ప్రతి రైతుకి తెలుసు. కాకపోతే ఉన్న వాటిలో చూసి the best అని కొనుక్కుంటారు.
ఓకే,
ముఖ్యంగా ఏంటంటే మనం గుజరాత్ వెళ్ళలేము, భాష రాదు, ఏ ప్రాంతంలో గోవులు ఉంటాయో తెలియదు, హర్యానా వెళ్ళలేము, సాహివాలు తెచ్చుకోవడానికి మాకు తెలియదు.
అవును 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 అవును
ఇట్లా కాకపోతే ఏదైతే మీలాంటి యూట్యూబర్ జావేద్ గారు లాంటి వాళ్ళు ఉన్నారో, ఈ సల్మాన్ బాయ్ కానీ లేకపోతే నదీం కానీ అక్రమ్ కానీ ఇలా ఎవరైతే లోడ్లు తెస్తారో ఆ లోడ్లు తెచ్చే వాళ్ళ దగ్గర పని కట్టుకుని ఒక గోసేవకులాగా మేము ఎలా సేవ చేస్తున్నాం మీరు కూడా అలా ఇలా లోడ్ అని తీసుకొచ్చి చూపడం వల్ల అందరూ కూడా ఫోన్లో చూసుకుని మనం ఈజీగా మోసపోకుండా వెళ్ళి ఇప్పుడు గుజరాత్ వెళ్ళామనుకో మన భాష రాదు, మహారాష్ట్ర దూలే, కొంతమంది మహారాష్ట్రలో దూలే మార్కెట్ అని వాళ్ళు చెప్తా ఉన్నారు.
అవును, మోసపోయే ఛాన్సెస్ ఉంటుంది. అవును అవును
చెప్పినప్పుడు కానీ మోసపోవచ్చు కదా, మన ఊరు కాని ఊరు మనం వెళ్తే ఏం చేయగలం మనం?
అవును
ఆరోగ్యం లేనటువంటి ఆవును ఆరోగ్యవంతురాలని మనకిస్తారు, అది అక్కడికి వెళ్తే అనారోగ్యం ఉంటుంది.
అవును.
కానీ మీరు దాన్ని ఆరోగ్యంగా నడిపించి యాక్టివ్గా ఉందా లేదా అవి కూడా చూపిస్తున్నారు. చాలా సంతోషం. ఇలాంటి మంచి మంచి కార్యక్రమాలు మరిన్ని మీరు చేయాలని ఆకాంక్షిస్తున్నాను.
Thank you, thank you, thank you.
Hare Krishna.